chittoor జిల్లా పుత్తూరులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 42వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరై సభికులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల జీవితంలో కళాశాల జీవితం ప్రత్యేకమైన రోజని తెలిపారు. తల్లిదండ్రులను గౌరవించడంతో పాటు క్రమశిక్షణతో బాధ్యతగా మెలగాలని తెలిపారు. రాబోయే డిగ్రీ పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. స్నేహం నిస్వార్థమైందని, మంచి స్నేహితులను కలిగి ఉండటం అదృష్టమని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి చంద్రమౌళి కళాశాల వార్షిక నివేదికను సమర్పించారు. ఎమ్మెల్యే సహకారంతో కళాశాల పురోభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ విద్యా సంవత్సరంలో కళాశాల సాధించినటువంటి విజయాలను వెల్లడించిన ఆయన కళాశాల విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణాన్ని రంగురంగుల పూలు, బెలూన్లతో అలంకరించారు. విద్యార్థిని విద్యార్థులు ఆధునిక సాంప్రదాయ వస్త్రాలతో కనువిందు చేశారు. అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. వార్షికోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
Hello, hello, check. Hello, check. Hello, check. Hello, hello, mic test. Hello, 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 check.
Good morning, one and all. So I, on behalf of principal, faculty, non-teaching staff, students and CPDC members, it gives me pleasure to invite, welcome you all for the grand 42nd Annual Day celebrations of Government Degree College, Puttur. A day to honor tradition, excellence, our collective journey in education and community. We truly honored and delighted, gracefully accepted our invitation and joined.
Fan off, fan. Kishore, fan off, fan.
మంగళాకారుడు మా శ్రీనివాసుడు మంగళాకారు ఒకటి ఉంది సార్. మాతర్నమామి కమనీ కమలాయతాక్షిని విశ్వమాతః శ్రీ.
ప్రారంభిస్తాను. అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు 42వ కళాశాల వార్షికోత్సవం మీ అందరి సమక్షంలో ఆనందంగా జరుపుకోవడం నాకెంతో సంతోషకరం. మన కళాశాలను 1983వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి సహకారంతో మరియు అప్పటి విద్యాశాఖ మంత్రి స్వర్గీయ శ్రీ గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి సమిష్టి కృషి మరియు సహకారంతో ఈ కళాశాలను స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి మన కళాశాల ఉమ్మడి చిత్తూరు జిల్లాలలోనే ఓ ప్రత్యేకమైనటువంటి విద్యా సంస్థగా అలరారుచున్నది. ఈ 42 ఏళ్ల కాలంలో పుత్తూరు మరియు పరిసర ప్రాంతం నుండి వచ్చినటువంటి అనేక వేల మంది విద్యార్థులను పట్టభద్రులుగా చేసినటువంటి ఘనత ఈ కళాశాలకున్నది. మన కళాశాల దినదినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతం యూజీ మరియు పీజీ కోర్సులు మొత్తం 661 మంది విద్యార్థులతో భాసిల్లుతుంది. భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన NEP 2020 నూతన విద్యా విధానం అనుసరించి
Good morning, one and all. So I, on behalf of principal, faculty, non-teaching staff, students and CPDC members, it gives me pleasure to invite, welcome you all for the grand 42nd annual day celebrations of Government Degree College, Puttur. A day to honor tradition, excellence, our collective journey in education and community. We truly honored and delighted, gracefully accepted our invitation and joined.
ఈ డిగ్రీ కాలేజీలో వస్తుంటే ఒక తెలియని అనుభూతి. ఎక్కడ చూసినా మా నాయన పేరు కనపడతా ఉంది, అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ.
ఇది అక్కడ కూడా నిజంగా ఆయన అంటే ఒక్క క్యాంపస్లో ఇన్ని పేర్లు చూడటం ఇదే ఫస్ట్ టైం నేను మా నాయనది. ఖచ్చితంగా ఆ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, ముఖ్యంగా మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇక్కడ స్టూడెంట్స్ యాన్యువల్ డే అంటే నిజంగా చెప్పండి ఒక పండగ వాతావరణం ఉంటుంది, మీరు అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీకు ఎంతమంది పాస్ అవుట్ అవుతున్నారు? ఇయర్ ఎంతమంది వెళ్ళిపోతున్నారు? అంతేనా? 10 మంది కూడా అవ్వట్లా?
ఇంటర్న్షిప్లో ఉంటారు sir. Final year 185 members ఉన్నారు సార్, ఇంటర్న్షిప్స్లో ఉన్నారు సార్.
Exam ఓకే. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి ఇప్పుడైతే ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో మీ అందరూ కూడా best of luck and I congratulate you for your future కూడా మీకు బాగుండాలని చెప్పి ఆశిస్తా ఉన్నా. మీకు రానున్న రోజుల్లో మీరు ఏదైతే లక్ష్యాలు పెట్టుకుంటారో దాన్ని అన్ని కూడా సాధించాలని చెప్పి దేవుడు కూడా ప్రార్థిస్తా ఉన్నా. ముఖ్యంగా మీకు ఈ స్టూడెంట్ లైఫ్ అనేది ఒక నిజం చెప్పాలంటే నాకు అక్కడ నగిరిలో కూడా చెప్పొచ్చా, golden time of your life ఇది. ఎలాంటి రెస్పాన్సిబిలిటీసు, ఎలాంటి మీకు మీ మీద ఎలాంటి ఒత్తిడి లేకుండా లైఫ్లో ఉండగలిగే టైం ఇది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ గోల్డెన్ టైం ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మేమంతా కూడా పెరిగిపోతే బాడీని పెరిగిపోయాం, తొందరగా పెద్దవాళ్ళు అయిపోవాలి, పెద్దవాళ్ళు అయినా నిజంగా ఆ టైం కూడా వచ్చేస్తుంది మీకు. కానీ స్టూడెంట్ లైఫ్ అనేది మటుకు నిజంగా చెప్పాలంటే ఏ మనిషికైనా కూడా గోల్డెన్ టైం. మీరు ఫ్రెండ్షిప్ కానీ ఎక్కడ కూడా అంత అమాయకత్వం ఉంటుంది, అందరూ మాకు కలిసి కనిపించే వాళ్ళంతా కూడా నిజాలే చెప్తుంటారు, మీరు చేసే పనులు కూడా కరెక్ట్గా ఉంటాయి. దానికని చెప్తున్నా, enjoy your life to the fullest. At the same time be responsible, be responsible. ఎందుకంటే మీరు చేసే ప్రతి పని కూడా మీ ఫ్యూచర్ని నిర్దేశిస్తుంది. మీరు కానీ ఇప్పుడు కానీ చేసే ఒక చిన్న తప్పుడు చేస్తే అది మీ జీవితాంతం దాని పర్యవసానం అనుభవించాల్సి వస్తుంది. దానికి బాగా మీ వాళ్ళు ఆశించేది ఏం లేదు, మీరు అంతా బాగుంటే మీ పేరెంట్స్ కూడా దానికన్నా సంతోషం ఏం లేదు వాళ్ళకి. వాళ్ళు మీరు కోటేశ్వర్లు అవ్వాలో లేదా వాళ్ళు తెచ్చిపెట్టాలనుకోరు, మీరు బాగుంటే వాళ్ళు బాగున్నట్టే లెక్క. దానికని వాళ్ళైతే ఏదైతే నమ్మకాలు పెట్టినారో మీ మీద అవన్నీ కూడా వమ్ము చేయకుండా మీరు కొద్దిగా చదువు మీద కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ, అలాగే స్టూడెంట్ లైఫ్లో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఫ్రెండ్షిప్. మీ ఫ్రెండ్స్ని ఎంతమందిని చేసుకుంటే అంత మంచిది మీకు. ఫ్రెండ్స్ని వదులుకోబాకండి, ఎందుకంటే ఇప్పుడుండే ఫ్రెండ్స్ 50 ఇయర్స్ తర్వాత కూడా కాలేజ్ ఫ్రెండ్స్ అనుకుంటాం. కొత్తగా వచ్చే ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ ఒక లేట్ ఏజ్ వచ్చే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏం కాదు, వాళ్ళు అవసరాలు బట్టి వస్తుంటారు పోతుంటారు. కానీ మన స్కూలు డిగ్రీలో చదువుకునే ఫ్రెండ్స్ ఏది ఉంటారో వాళ్ళ జీవితాంతం ఉంటారు. అందరినీ పరిచయం చేసుకోండి, అందరితో కలవండి, అందరితో మాట్లాడండి, అందరితో కలిసి ఎంజాయ్ చేయండి, అందరితో ఆడండి, బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మంచి మీకు ఏ లక్ష్యాలు పెట్టినా తెలియదు. కొంతమంది ఇంజనీర్లు అవుదాం అనుకుంటున్నారు, డాక్టర్లు అవుదాం అనుకుంటున్నారు, లేకపోతే ఆఫీసర్లు అవుదాం అనుకుంటున్నారు, లేకపోతే రాజకీయం వద్దాం అనుకుంటున్నారు. మీ అందరికి కూడా నా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా, మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మీ అందరికి కూడా ఖచ్చితంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నా. జై హింద్.